హాయ్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇప్పుడు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ స్టైల్లో వెజ్ ఫ్రైడ్ రైస్ అనమాట. అదిగోండి, దానికి కావాల్సినవి ఒక పొటాటో, ఒక క్యారెట్, ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం క్యాప్సికమ్, కొంచెం బీన్స్, కొంచెం ఒక ఆనియన్లే, ఒకటి ఆనియను. ఇదిగోండి, గ్రీన్ పీసెస్ సపరేట్గా ఉడికించి పెట్టుకున్నాను. అది అప్పటికప్పుడే ఉడకదు కాబట్టి. ఇదిగో రైస్ వేడివేడిగా ఉంది. ఇది రైసు. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేశాను. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఫ్రైడ్ కాబట్టి కొద్దిగా ఆయిల్ పడుతుంది. ఏం చేస్తున్నారు? మీ ఇంట్లో ఏం చేశారు లంచ్ బాక్స్కి? ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఆవాలు. ఆవాలు మన ఇష్టం, వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. ఇదిగోండి సింక్లో పాత్రలన్నీ కడిగేసా. మన సింక్ ఎప్పుడు మనకు నీట్గా ఉండాలి, ఏమీ ఉండకూడదు దాంట్లో. అది మన రూల్ అనమాట. మీ రూల్ కూడా అలానే ఉంటుందా, లేదంటే ఎవరెవరి రూల్ ఎలా ఉంటుంది? ఇదిగోండి, ఇవన్నీ ఒకేసారి వేసేస్తున్నాను. అన్నీ ఒకేసారి వేసాను. కొంచెం వాడాలి, మంట కొంచెం హై వీల్లో పెట్టుకుందాం, బాగుంటుంది. హోటల్ స్టైల్లో బాగుంటుంది. మంట కొంచెం పెట్టాను. గ్రీన్ పీసెస్ కూడా వేసేస్తున్నా.
అందుకు ఒక్క ప్యాకెట్ తెచ్చా, గ్రీన్ పీసెస్ ఒకే ప్యాకెట్ తెచ్చాను నేను. చాలు, ఒకటే సరిపోద్ది, కొద్దిగా రైసే కదా. వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకున్నా నష్టం ఏం లేదు ఫ్రెండ్స్, టేస్ట్ అయితే బాగుంటుంది కాబట్టి వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకున్నా నష్టం ఏం లేదు. మరీ ఎక్కువ వాడిపోకూడదు కూడా, ఫ్రైడ్ రైస్ కాబట్టి మరీ ఎక్కువ కూడా వాడకూడదు. ఇదిగోండి, ఆ కాయలు కొంచెం వాడడానికి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. కొంచెం వాడిని మళ్ళీ చూపిస్తా, మరీ లెంత్ అయిపోతుంది కదా. ఇదిగోండి, వెజిటేబుల్స్ అయితే వాడిపోయినాయి. ఇప్పుడు రైస్ వేసేద్దాం. రైస్ వేసేద్దామంటే ఇంకో చేయి ఖాళీ లేదు కాబట్టి మళ్ళీ చూపిస్తా. ఇదిగోండి, రైస్ అయితే వేసేసాను. ఇదిగో కొద్దిగా బాస్మతి బియ్యము, కొద్దిగా నార్మల్ రైస్ రెండు మిక్స్ చేశాను అనమాట. ఇదిగోండి, మెయిన్ కావాల్సింది ఇది, ఇందాక చెప్పడం మర్చిపోయా. కొంచెం పెప్పర్, కొంచెం కారం, సాల్ట్. సాల్ట్ తగినంత వేసుకోవాలి. మా రాజా వారు వస్తారేమో, సెల్ పట్టుకుంటారేమో అనుకుంటే ఆయన రావట్లే. ఇక్కడ స్పీకర్కి చెయ్యడ్డం పెట్టద్దు, ఇక్కడ ఇది వాయిస్ తక్కువ వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడైతే దీన్ని కలిపేయడమే. ఒక్క నిమిషం మళ్ళీ చూపిస్తా కలిపేసి. ఇదిగోండి, మనం పెద్ద పెద్ద హోటల్కి వెళ్తే ఇలానే ఉంటుంది ఫ్రైడ్ రైసు. అదే మన గల్లీల్లో వచ్చేసి ఫ్రైడ్ రైస్ చేస్తారు కదా, అది వేరే, ఇంకొంచెం కారం ఎక్కువ వేస్తారు. నేనైతే టేస్టీ సాల్ట్ అస్సలు వాడను. ఇదిగోండి, పెద్ద పెద్ద హోటల్ స్టైల్లో మన వెజ్ ఫ్రైడ్ రైస్ రెడీ. మీరు అబ్జర్వ్ చేశారా, స్టార్ హోటల్స్కి వెళ్ళినప్పుడు ఇలానే ఉంటుంది ఫ్రైడ్ రైసు. నార్మల్గా ఇలానే ఉంటుంది స్టార్ హోటల్స్కి పోయినప్పుడు. మన చిన్న చిన్న గల్లీల్లో నార్మల్గా రెడ్ కలర్లో ఉంటుంది. ఇందులో ఏం లేదు, పెప్పరు, వెజిటేబుల్స్, కొద్దిగా కారం, సాల్ట్, అంతే. ఈజీగానే అయిపోతుంది, టేస్ట్ ఉంటుంది కాబట్టి. మేమైతే ఈరోజు టిఫిన్ కూడా చేయట్లేదు, ఎందుకంటే ఇది చేసాం కాబట్టి మా పిల్లలకి ఇంకా టిఫిన్ అవసరం లేదు. ఇది చేసాం కాబట్టి ఇదే తినేస్తారు, ఇష్టం కాబట్టి.
అంతే, ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోయింది. ఇంకా బాక్సుల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఇదిగోండి, ఇటు పక్క అయితే మా ఆయనకి టీ, నాకు పాలు వేడి చేస్తున్నాను. అంతా అయిపోయింది పని అయితే. Okay, thank you for watching my channel అండి. ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా. అలానే మన ఛానల్లో లైవ్ వచ్చేసి మార్నింగ్ 9 టు 10 ఉంటుంది, ఈవినింగ్ 6 టు 9 ఉంటుంది. జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు కంపల్సరీ జాయిన్ అవ్వచ్చు. నేను మీతో లైవ్లో ఫేస్ టు ఫేస్ మాట్లాడతాను. ఓకేనా? Thank you for watching.